Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, మీ బంధంలో మనస్పర్ధలు రావడానికి ఇదే అసలు కారణం బిడ్డ. అవి తొలగించుకుని నువ్వు కోరుకున్న విధంగా నీ బంధాన్ని కలపడానికి వచ్చానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ భర్తను నిన్ను కలపమని రోజు వేడుకుంటున్నావు కదా, అడిగి అడిగి అలసిపోయావా తల్లి? నువ్వు కోరుకున్నది జరగలేదని, మీ బాబా లేడని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. అసలు దేవుడనే వాడే లేడని అనుకుంటున్నావు. బిడ్డా, నీ బాధని నేను అర్థం చేసుకోగలనమ్మా. నువ్వు ఆస్తులు అడగలేదు, అంతస్తులు కూడా అడగలేదు. నీ భర్తని నిన్ను కలపమని అడిగావు కదా బిడ్డా. నీ భర్తను నువ్వు కలవడం లేదంటే దానికి ఒక కారణం ఉంది తల్లి. ఏది కూడా అకారణంగా జరగదమ్మా. తప్పకుండా నువ్వు కోరుకున్నట్లుగానే నీ భర్త నువ్వు సంతోషంగా ఉంటారు. నీ భర్త నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు తల్లి. నా మీద నమ్మకం ఉంచమ్మా. నువ్వు నా పైన కోప్పడినా, తిట్టుకున్నా, నా పైన నమ్మకం లేకపోయినా సరే నువ్వు సంతోషంగా ఉండడానికి నిన్ను నీ భర్తను దగ్గర చేస్తాను తల్లి. ఇప్పుడు నీకు సంతోషమేనా బిడ్డా? ఇప్పుడు నేను చెప్పే మాట నువ్వు నమ్మకపోవచ్చు, కానీ త్వరలోనే నీ భర్త నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు తల్లి. ఆ రోజంటూ త్వరలోనే ఉంది. నీ భర్త నీకు ఎలా దగ్గరవుతాడో తెలియాలి అంటే ఈ చిన్న కథను వినమ్మా. నువ్వు పూర్తిగా వినావంటే నీ భర్త నీ దగ్గరికి ఎలా వస్తాడో పూర్తిగా నీకు తెలుస్తుంది అని మన బాబాగారైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి కథనైతే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి ఆ కథ ఏంటో మరి బాబాగారి మాటల ద్వారానే విందాము. అయితే ఒక ఊరిలో ఒక భార్యాభర్తలిద్దరు కూడా ఉన్నారు. వారు మొదట చాలా సంతోషంగా ఆనందంగా ఉండేవారు.
వాళ్ళకి ఉన్నంతలోనే సరిపెట్టుకుంటూ ఎంతో ఆనందంగా జీవించేవారు. వాళ్ళిద్దరికీ కూడా ఎదుటి వాళ్ళు చూస్తే అబ్బా వీరు ఎంత చక్కగా ఉన్నారో, వీళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉన్నారో, ఉంటే ఇలా ఉండాలని అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళిద్దరూ ఉండేవారనమాట. అంత సంతోషంగా ఉండేవారు. ఒకరోజు ఏం జరిగిందో తెలియదు కానీ ఇద్దరి మధ్యన ఒక పెద్ద గొడవ జరిగింది. గొడవ రావడంతో తప్పుడు మార్గంలో వెళ్ళడం వల్ల ఒకరిపైన ఒకరికి కోపం రావడంతో ఒకరు దూరమైపోయారు. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ బంధం కలిసింది. అసలు ఎందుకు దూరమైపోయారు, ఆ బంధం ఎలా కలిసింది, ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉండేవారు కదా. వాళ్ళు ఉన్న ఊరు నుంచి వెళ్ళిపోయి ఇంకో పట్నం అనే ఊరిలోకి వచ్చారనమాట. అంటే పట్నంలో ఎక్కువగా కష్టపడితే డబ్బులు ఎక్కువగా వస్తాయంటారు కదండి. కొంతమంది లేడీస్ కూడా ఉంటారనమాట. తన భర్త చాలా మంచివాడు, ఎవరిని కూడా కన్నెత్తి కూడా చూడడు, ఎవరిని కూడా తప్పుగా మాట్లాడడం కూడా మాట్లాడరని, ఇతను చాలా మంచివాడని అనుకుంటూ ఉంటారనమాట. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం చాలా తప్పుడు ఉద్దేశంతో మాట్లాడము, తప్పుడు ఉద్దేశంతోనే చూడటము, ఇటువంటి అలవాట్లన్నీ కూడా వాళ్ళకి ఉంటాయన్నమాట. అయితే కొంతమంది ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే, మంచి బుద్ధివంతులు చూస్తే వీడినెందుకు ఇలా ఉండాలి, వీడిని ఎలా అయినా సరే మార్చేయాలని చెప్పి అతనికి ఏం చేస్తారంటే వారిని కూడా వీళ్ళలాగే మార్చేస్తారనమాట. అలాగే ఇతను కూడా మార్చేశారు. ఎవరైనా సరే డ్రింక్ చేసిన తర్వాత వారు ఏం మాట్లాడతారో, ఎవరితో ఏం చేస్తారో తెలియదు కదండి. అయితే డ్రింక్ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తన భార్యతో ఎక్కువగా గొడవలు పెట్టుకోవడం మొదలు పెడతాడు. ఇక ఎన్నో గొడవలు వచ్చేస్తాయన్నమాట. వీళ్ళిద్దరికీ గొడవలు వస్తుండగానే తన ఫ్రెండ్స్లో ఒక లేడీ అండ్ ఫ్రెండ్ ఒకటి ఉండేది. ఆమె ఏం చెప్తుందంటే, నీ భార్య ప్రతిరోజు కూడా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, నువ్వు చాలా మంచివాడివి, నీలాంటి భర్త నాకు గనక ఉంటే నేను నిన్ను బంగారంలా చూసుకునేదాన్ని, కానీ నీ భార్య ఏంటి ఇలా ప్రతిరోజు కూడా నిన్ను బాధ పెడుతూ ఉంటుంది, నేను ఇంతలా నిన్ను హింసిస్తూ ఉంటుంది. ఒకటికి పది మాటలు అలా అతనికి నూరు పోస్తూ ఉంటారనమాట. అంటే అతన్ని ఇంకాస్త రెచ్చగొడుతూ ఉంటారనమాట. అయితే ఇంకాస్త అలా రెచ్చగొడుతూ ఉంటే తన భర్త ఎక్కువగా డ్రింక్ చేస్తూ కోపంతో ఇంటికి వెళ్ళి కొట్టేస్తూ ఉండేవాడు. అలా కొట్టేసిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత రోజు కూడా మళ్ళీ డ్రింక్ చేయడానికి వచ్చినప్పుడు తన ఫ్రెండు మంచిగా అతనితో మాట్లాడుతూ ఇంకా తనకి దగ్గరగా పరిచయం అనేది ఏర్పడిందనమాట. అంటే దగ్గర బంధం అంటే మనం ఇంకా చెప్పుకోవక్కర్లేదు కదండి ఆ బంధం గురించి. అయితే ఆ బంధం గురించి భార్యకైతే తెలిసింది. అయితే నేను ఏ మాత్రం కూడా మిమ్మల్ని అన్యాయం చేయలేదు కదండి, మిమ్మల్ని నేను బంగారంలో చూసుకున్నాను, కానీ మీరు నాకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు, ఇందులో కూడా మీకు ఎటువంటి లోటు చేయలేదు కదా, మిమ్మల్ని ఒక చంటి పిల్లాళ్ళ చూసుకున్నాను, కానీ మీరు నాకు ఎందుకు అన్యాయం చేయాలని చూస్తున్నారని ఈ విధంగా అడుగుతూ ఉంటుందన్నమాట. అది అతనికి ఏమాత్రం కూడా నచ్చక వెంటనే తన భార్యను కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తన స్నేహితురాలు ఏదైతే ఉందో వాళ్ళ ఇంట్లో అయితే ఉంటాడనమాట. ఆ విషయం అయితే తన భార్యకైతే తెలిసింది. ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎంతగానో నమ్మాను కదా నా భర్తని, నా భర్త ఈ విధంగా మారిపోయాడేంటి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడని ఎన్నో రోజులు బాధపడుతూ ఉందన్నమాట.
అయితే తన తప్పు తెలుసుకుని తన దగ్గరికి వస్తాడని ఎన్నో రోజులు చూసింది. ఎన్నో దేవుళ్ళకు కూడా మొక్కింది. ప్రతి దేవుడు కూడా మొక్కుకుంది, నా భర్తను నన్ను కలపండి అని, నా భర్త నా దగ్గరికి వచ్చేలా చేయండి అని. అందులో మన బాబాగారి కూడా ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఉంటుందన్నమాట. అయితే తన భర్త తన దగ్గరికి రాకపోవడంతో ప్రతి దేవుడి మీద కూడా కోపం వస్తూ ఉండేదన్నమాట ఆమెకు. ఇంకా ఆ కోపంతో ఆ దేవుడు అనేవాడు ఇంక ఎవరూ లేరు, అసలు నేను ఏ దేవుడు కూడా పూజించను, ఏ దేవుణ్ణి కూడా నేను నమ్మను, నా భర్తను నన్ను కలపమని ఎంతగానో వేడుకున్నాను కానీ ఏ దేవుడు కూడా కనికరించలేదు, నేను ఏ దేవుణ్ణి నమ్మను, నాకు ఏ దేవుడు వద్దని కోపంతో ఈ విధంగా మాట్లాడుతూ ఉండేదన్నమాట. ఇది ఇలా ఉండగానే అంటే తన భర్తకి అనారోగ్యం అనేది వచ్చిందనమాట. అయితే ఆ అనారోగ్యం వచ్చినప్పుడు తన స్నేహితురాలు ఏమాత్రం కూడా పట్టించుకోదు. ఎందుకంటే అనారోగ్యం వచ్చినప్పుడు తన దగ్గరికి వెళితే ఆ అనారోగ్యం తన దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా సోకుతుందని డాక్టర్లు చెప్పడంతో స్నేహితురాలు తన దగ్గరికి వచ్చేది కాదనమాట. అప్పుడు చాలా బాధపడుతూ ఉండేవాడు. అయితే ఈ విషయం తన భార్యకైతే తెలిసింది. తన భార్యకు తెలిసినప్పుడు వెంటనే ఇంటి దాకా వచ్చి తన భర్తకి ఈ గతి పట్టిందేంటి అని ఎంతో బాధపడుతూ తన భర్తని ఒక ఆటోలో తీసుకుని వచ్చి అందులో ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్ళిపోతుంది. ఇంటికి తీసుకుని వెళ్ళి తన భర్తని ఒక చంటి పిల్లాళ్లాగా చాలా ప్రేమగా చాలా జాగ్రత్తగా చూసుకుండేదనమాట. అయితే ఆ భర్త అదంతా కూడా గమనించి ఎంతో పశ్చాత్తాపడతాడు. ఇంత మంచి భార్యను నేను ఎలా దూరం చేసుకున్నాను, ఎవరో చెప్పిన మాటలన్నీ కూడా విని నా భార్య గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నా భార్యకి నేను ఎంత అన్యాయం చేశానని ఎంతగానో తిట్టాను, ఎంతగానో బాధ పెట్టాను, ఎంతగానో అవమానించాను కూడా. ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నాకు బాగోలేదు అనగానే వెంటనే నా దగ్గరికి వచ్చి సేవలు చేస్తుంది. నిజంగా వేరే వాళ్ళు ఎవరైనా సరే నేను చేసిన దానికి వీడికి ఇలాగే ఉండాలని ఆనందపడతారు. కానీ నా భార్య మాత్రం ఏమాత్రం కూడా ఆలోచించకుండా నా భర్తని వచ్చి నాకు ఎంతగానో సేవ చేసింది. కానీ ఇది నాకు చాలా కష్టంగా ఉంది. అనారోగ్యం వచ్చిందని చెప్తే నా ఫ్రెండు నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది. నాకున్న అనారోగ్యం తనకు ఎక్కడ సోకుతుందో అని నన్ను దూరం పెట్టింది. నేను నా భార్యని ఎంతగానో తిట్టాను, ఎంతో పెద్ద తప్పు చేశాను, ఇటువంటి పొరపాటు ఎప్పుడూ చేయకూడదని అనుకుంటాడనమాట. కానీ ఈలోపు తన భార్య దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటాడు, నన్ను క్షమించు, ఇటువంటి పొరపాటు నేను ఎప్పుడూ కూడా చేయను. నువ్వు ఎంతగానో నన్ను బాగా చూసుకున్నావు, ప్రేమించావు, నా కోసం అందర్నీ వదులుకున్నావు, అందర్నీ ఎదిరించావు, ఎన్నో అవమానాలు భరించావు. కానీ నేను మాత్రం అంటే ఏమాత్రం కూడా అర్థం చేసుకోకుండా నిన్ను బాధలు పెట్టి నీ నుంచి దూరంగా నిన్ను వదిలేసి ఒంటరిగా వదిలేశాను. నిన్ను వదిలేసి వెళ్ళిపోయాక ఇటువంటి తప్పు నేను ఇంకెప్పుడు కూడా చేయను, నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించు అని అడుగుతాడు. ఇదంతా కూడా తెలుసుకున్న ఆమె ఎంతో ఆనందంతో, నేను ప్రతి దేవుడికి కూడా మొక్కుకున్నానండి, మీరు నా దగ్గరికి రావాలని, మీరు నా దగ్గరికి రాలేదని ఎంతమందో దేవుళ్ళని అందరినీ కూడా తిట్టాను, అసలు దేవుడు అనేవాడు లేడు అని అనుకున్నానండి.
కానీ ఇప్పుడు మీరు నాకు దగ్గరయ్యారు. ఇప్పుడు నేను నమ్ముతున్నాను, దేవుడు నాతోనే ఉన్నాడు. నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నేను కూడా ఎప్పుడు కూడా దేవుడు లేడని తప్పని మాటలు ఎప్పుడు కూడా మాట్లాడను. నన్ను క్షమించండి, నన్ను క్షమించు బాబా అని ఈ విధంగా అంటూ బాబాగారిని వేడుకుందనమాట. అయితే విన్నారు కదండి, ఈ కథ ద్వారా మనకి బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలనుకున్నారో మీ అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.